सबको नमस्कार। मेरा नाम गुंजी नागभूषणम, हिंदी अध्यापक, जिला प्रजा परिषद उच्च पाठशाला, गंडवरम। आज हम सातवीं कक्षा के नौवें पाठ साहसी बालक के बारे में जानेंगे।
पाठ का नाम है సాహసి బాలక్. పాఠం పేరు సాహస బాలుడు. సోచియే బోలియే అనగా చిత్రాన్ని చూడండి, ఆలోచించండి, చెప్పండి. పహలా ప్రశ్న, చిత్రమే క్యా క్యా దిఖాయి they రహే హై? చిత్రంలో ఏమేమి కనిపిస్తున్నాయి? జవాబ్, చిత్రమే కుర్సియా ఔర్ పర్దా హై. చిత్రములో కుర్చీలు మరియు తెర ఉన్నాయి. చిత్రమే కుచ్ లోగ్ కుర్సియోं पर बैठे हुए हैं. చిత్రంలో కొద్దిమంది కుర్చీల మీద కూర్చుని ఉన్నారు. చిత్రమే కుచ్ పురుష్ ఔర్ స్త్రీయా దౌడ్ రహే హై. చిత్రంలో కొద్దిమంది పురుషులు మరియు స్త్రీలు పరిగెత్తుతూ ఉన్నారు. హాల్ మే ఆగ్ దిఖాయి they రహే హై. హాలులో మంట కనిపిస్తూ ఉన్నది. దూసరా ప్రశ్న, ఆగ్ లగనే పర్ లడ్కే నే క్యా కియా? మంట చెలరేగినప్పుడు బాలుడు ఏమి చేశాడు? జవాబ్, ఆగ్ లగనే పర్ లడ్కే నే ఉసే బుజానే కి కోషిష్ కి. మంట చెలరేగినప్పుడు బాలుడు దానిని ఆర్పడానికి ప్రయత్నం చేశాడు. विषय प्रवेश। हमें किसी से डरना नहीं चाहिए। डरना साहस नहीं है। डर पर विजय पाना साहस कहलाता है। हमें धैर्य और साहस से काम लेना है। बचपन से ही धैर्य और साहस बच्चों में दिखाई देते हैं। ऐसे बच्चे आगे चलकर साहसी बनते हैं। आज हम एक साहसी बालक के बारे में पढ़ेंगे। वह बचपन से ही अपने धैर्य के लिए प्रसिद्ध था. మనం ఎవరికీ భయపడకూడదు. భయపడడం సాహసం కాదు. భయాన్ని జయించడమే సాహసం అంటారు. మనం ధైర్యంతో మరియు సాహసంతో వ్యవహరించాలి. బాల్యం నుంచే పిల్లల్లో ధైర్యం మరియు సాహసం కనిపిస్తాయి. అలాంటి పిల్లలే తర్వాత కాలంలో సాహసవంతులవుతారు. ఈరోజు మనం ఒక సాహస బాలుడు గురించి చదువుకుంటాం. అతడు చిన్ననాటి నుంచి తన సాహసం వల్ల ప్రసిద్ధి పొందాడు. ఏక్ బాలక్ తా, వహ చౌదీ కక్షా మే పడతా తా. ఒక బాలుడు ఉండేవాడు. అతడు నాలుగవ తరగతి చదువుతుండేవాడు. ఉస్కా స్కూల్ గావ్ సే దూర్ థా. అతని స్కూలు గ్రామానికి దూరంగా ఉండేది.
वह प्रतिदिन पैदल चलकर स्कूल जाता था. అతడు ప్రతిరోజు కాలినడకన పాఠశాలకు పోతూ ఉండేవాడు. రాస్తే మే నదీ బహతీ థీ. దారిలో నది ప్రవహిస్తూ ఉండేది.
नाव से जाने के लिए उसके पास पैसे नहीं होते थे. పడవలో వెళ్ళడానికి అతని దగ్గర డబ్బులు ఉండేవి కావు.
వహ రోజు తైరకర్ స్కూల్ జాతా థా. అతడు రోజు ఈదుకుంటూ బడికి వెళుతూ ఉండేవాడు. సర్దీ కే దిన్ थे. అవి చలికాలం రోజులు. बच्चे स्कूल जाने के लिए नदी में कूद पड़ा. బాలుడు పాఠశాలకు వెళ్ళడానికి నదిలో దూకాడు. तैरते तैरते नदी के बीच पहुंचा. ఈదుతూ ఈదుతూ నది మధ్యలోకి చేరుకున్నాడు. उसी समय कुछ यात्री नाव पर सवार कर नदी पार कर रहे थे. అదే సమయంలో కొంతమంది యాత్రికులు పడవ మీద ప్రయాణం చేస్తూ నది దాటుతూ ఉండినారు. उन्होंने सोचा कि बालक नदी में डूब जाएगा. బాలుడు నదిలో మునిగిపోతాడు అని వారు ఆలోచన చేశారు. वे अपने नाव बच्चे के पास ले गए, उसे खींचकर नाव में बिठा लिया. వారు తమ పడవను బాలుని వద్దకు తీసుకుని వెళ్ళారు. అతనిని లాక్కుని పడవలో కూర్చోబెట్టారు. बालक के चेहरे पर डर या घबराहट नहीं थी। सभी लोग चकित रह गए. బాలుని ముఖం మీద భయం లేదా ఆందోళన లేదు. అందరూ ప్రయాణికులు ఆశ్చర్యంలో ఉండిపోయారు. इतना छोटा इतना साहसी. ఇంత చిన్నవాడు ఇంత సాహసవంతుడా? वे बोले, तू डूब मरोगे क्या? कभी भी ऐसा साहस मत करना चाहिए. నీవు మునిగి చచ్చిపోతావా అని వారు అడిగారు. ఎప్పుడు కూడా ఇలాంటి సాహసం చేయొద్దని చెప్పారు. तब बालक बोला, साहस करना पड़ता है जी। अब साहस नहीं करूँगा तो आगे चलकर मैं बड़े बड़े काम कैसे कर सकूँगा? मैं रोज स्कूल तैर कर ही जाता हूँ. అప్పుడు బాలుడు చెప్పాడు, సాహసం చేయాలండి. ఇప్పుడు సాహసం చేయకపోతే ముందు ముందు నేను పెద్ద పెద్ద పనులను ఎలా చేయగలను? నేను రోజు స్కూలుకు ఈదుకుంటూనే పోతాను. लोग उसकी बात सुनकर दंग रह गए. ప్రయాణికులు అతని మాట విని ఆశ్చర్యపోయారు. यही साहसी बालक आगे चलकर भारत का प्रधानमंत्री बना। इन्हें सारा संसार बहादुर शास्त्री के नाम से जानता है। इन्होंने ही देश को जय जवान जय किसान का नारा दिया. ఈ సాహస బాలుడే ముందుకు వెళ్ళి భారతదేశ ప్రధానమంత్రి అయ్యాడు. వీరిని ప్రపంచం మొత్తం ధైర్యవంతుడైన శాస్త్రిగా తెలుసు. అనగా శాస్త్రి ధైర్యవంతుడు అని అర్థం. వీరే దేశానికి జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని అందించారు. అంటే సైనికులు, రైతులు దేశానికి సేవ చేసేవారని వారి అభిప్రాయం. सुनिए बोलिए. వినండి, చెప్పండి. आपने पाठ सुन लिया है ना? नीचे दिए गए प्रश्नों के उत्तर बताइए. మీరు పాఠం విన్నారు కదా, కింద ఇవ్వబడిన ప్రశ్నలకు జవాబులను చెప్పండి. पहला प्रश्न, कुछ साहसी बालक और बालिकाओं के नाम बताइए। जवाब, साहसी बालक हमीद, राहुल, सूरज, अजय, अमन। साहसी बालिकाएं गीता, पूजा, सीमा, रानी, कविता। दूसरा प्रश्न, आप स्कूल कैसे आते हैं? जवाब, मैं स्कूल साइकिल पर आता हूँ। तीसरा प्रश्न, आंध्र प्रदेश की प्रमुख नदियों के नाम बताइए। जवाब, गोदावरी, कृष्णा, पेन्ना, वंशधारा, नागावली आदि आंध्र प्रदेश की प्रमुख नदियां हैं। लिखिए, వ్రాయండి. नीचे दिए गए प्रश्नों के उत्तर छोटे छोटे वाक्यों में लिखिए. కింద ఇవ్వబడిన ప్రశ్నలకు జవాబులను చిన్న చిన్న వాక్యాల్లో రాయండి. पहला, शास्त्री जी स्कूल कैसे जाते थे? जवाब, शास्त्री जी नदी में तैरकर स्कूल जाते थे। दूसरा, बहादुर शास्त्री जी ने देश को कौन सा नारा दिया? जवाब, बहादुर शास्त्री जी ने देश को जय जवान जय किसान का नारा दिया। साहसी बालक पाठ का सारांश 5 या 6 वाक्यों में लिखिए। एक बालक चौथी कक्षा में पढ़ता था। उसके पास पैसे नहीं थे। इस कारण वह नदी में तैरकर स्कूल जाता था। एक बार कुछ यात्री नाव में नदी पार कर रहे थे। उनको लगा कि बालक नदी में डूब जाएगा। उन्होंने उसे खींचकर नाव में बिठा लिया। वह साहसी बालक था। वह बोला कि मैं रोज तैरकर ही स्कूल जाता हूँ। सब लोग आश्चर्यचकित रह गए। यही साहसी बालक लाल बहादुर शास्त्री था। आगे चलकर वह भारत के प्रधानमंत्री बने।
వ్యాకరణాంశ వ్యాకరణాంశాలు. విశేషణ్ విశేషణం. My సాహసి who, నేను ధైర్యవంతుడును. గావ్ మే చోటీ సి దుకాన్ హై, గ్రామంలో చిన్న దుకాణం ఉన్నది. యహ లాల్ సేబ్ హై, ఇది ఎర్రని యాపిల్. సాహసి, చోటీసి, లాల్ విశేషణ శబ్ద హై. ధైర్యం గల, చిన్న, ఎర్రని అనేవి విశేషణ పదాలు. परिभाषा, संज्ञा या सर्वनाम की विशेषता बताने वाले शब्दों को विशेषण कहते हैं। నామవాచకం లేదా సర్వనామం యొక్క గుణాలను తెలియజేయు పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ, చోటా, బడా, సుందర్, సాహసి, బుద్ధిమాన్, మీఠా, కమ్ ఆది. చిన్న, పెద్ద, అందమైన, సాహసవంతుడైన, తెలివిగల, తీయని, తక్కువ మొదలగునవి.
निम्नलिखित वाक्यों में विशेषण शब्द को रेखांकित कीजिए. కింద రాయబడిన వాక్యాలలో విశేషణ పదం కింద గీత గీయండి. पहला, गुलाब सुंदर होता है, सुंदर। दूसरा, आम मीठा होता है, मीठा। तीसरा, वह अच्छा लड़का है, अच्छा। चौदह, गंगा पवित्र नदी है, पवित्र। पांचवा, मुझे गरम पानी चाहिए, गरम। निम्न विशेषण शब्दों को अपने वाक्यों में प्रयोग कीजिए. కింద ఇవ్వబడిన విశేషణ పదాలను సొంత వాక్యాల్లో ఉపయోగించి రాయండి. पहला, नीला, आसमान नीला है। दूसरा, मोटा, राजू मोटा बच्चा है। तीसरा, लाल, लाल किला दिल्ली में है। चौदह, ऊंचा, वह ऊंचा पहाड़ है। पांचवा, मीठा, लड्डू मीठा होता है।